జడ్పే ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఇది జడ్పే అప్లికేషన్. ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్లో జడ్పే అని ఉంది. ఇక్కడ పక్కన 3 లైన్స్ ఉన్నాయి. ఇది మెనూ 3 లైన్స్ క్లిక్ చేయండి. ఇక్కడ ఇందులో కంపెనీ ఆప్షన్ ఉంది. కంపెనీ క్లిక్ చేయండి. ఇక్కడ మనకు క్లిక్ టు రైజ్ టికెట్ ఉంది. Click to raise ticket click చేయండి. మనకు ఫండ్ యాడ్ చేసినప్పుడు బై మిస్టేక్ రాకపోతే ఇక్కడ మనకు రిక్వెస్ట్ ఫండ్ ఆప్షన్ ఉంది. రిక్వెస్ట్ ఫండ్ ఆప్షన్ క్లిక్ చేయండి. మనం అమౌంట్ ఎంటర్ చేయండి. సపోజ్ 500 కానీ 1000 కానీ ఎంతైనా ఎంట్రీ చేసి మీరు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో మీరు ఏ యాప్లో అయినా మీరు పేమెంట్ చేసినప్పుడు ఆ పేమెంట్ యొక్క యూటీఆర్ నంబర్ అనేది ఉంటుంది. ఆ యూటీఆర్ నంబర్ రాయండి. యూటీఆర్ నంబర్ మోస్ట్లీ వచ్చేసి 12 నంబర్లు ఉంటాయి కావచ్చు. ఆ నంబర్ రాయండి. ఆ తర్వాత ఆ ఫోన్పే కానీ గూగుల్ పే యొక్క స్క్రీన్ షాట్ను యూటీఆర్ నంబర్ కనబడే విధంగా, ఇప్పుడు మీరు యూటీఆర్ నంబర్ ఎంటర్ చేశారు కదా, యూటీఆర్ నంబర్ కనబడే విధంగా ఆ PhonePe Google pay screen shot తీసి, రిసిప్ట్ను స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ అప్లోడ్ పేమెంట్ స్లిప్ దాంట్లో అప్లోడ్ చేయండి. నెక్స్ట్ సబ్మిట్ కొట్టండి. సో అప్పుడు మీకు సబ్మిట్ సక్సెస్ అయిపోయి ఇక్కడ రీసెంట్ ఫండ్ రిక్వెస్ట్ హిస్టరీ అని ఉంది కదా, ఇక్కడ మీకు పెండింగ్ అని పడిపోతుంది. పెండింగ్ అని పడిపోయిన తర్వాత ఒక 1-2 అవర్స్లో కానీ 30 మినిట్స్లో కానీ లేదా మ్యాక్సిమం ఒక 24 అవర్స్లో కానీ మీకు యాడ్ ఫండ్ అయిపోతుంది. యాడ్ ఫండ్ అయిపోయి మీకు ఆప్షన్ అమౌంట్ మీకు యాడ్ ఫండ్లో యాడ్ అయిపోతుంది. ఎవరు చేసినా కూడా స్కాన్ క్యూఆర్ ద్వారా యాడ్ ఫండ్ చేయండి. Thank you. జై జడ్పే. యాడ్ ఫండ్ చేసేటప్పుడు కరెక్ట్గా మీరు స్లోగా యాడ్ చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు అమౌంట్ స్ట్రక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం గూగుల్ పే ఫోన్పేలో కూడా చూస్తుంటాము, సర్వర్స్లో కానీ అమౌంట్ స్ట్రక్ అవ్వడం కానీ చూస్తుంటాము. సో అలాగే మనకు జడ్పేలో కూడా జరుగుతుంది. జడ్పేలో యాడ్ ఫండ్ చేసేటప్పుడు కూడా మీరు మంచిగా ఇంటర్నెట్ సిగ్నల్ దగ్గర ఉన్నారా లేదా, లేదంటే మీ ఫోన్లో సైడ్లో అప్లికేషన్ అన్నీ ర్యామ్ ఉంటే క్లోజ్ చేసి ఒక జడ్పేలో ఆపరేట్ చేయండి. యాడ్ ఫండ్ చేసినప్పుడు స్కాన్ క్యూఆర్ ఆప్షన్ ద్వారా వెంటనే మనకు యాడ్ ఫండ్ యాడ్ అయిపోతుంది 500 రూపీస్. ఒకవేళ మీరు యాడ్ ఫండ్ మీకు కావాలనుకుంటే డబ్బులు మీ అప్లైనర్లకు అడగండి. వాళ్ళు మీకు ఎంతైనా 50 రూపాయల నుంచి మీకు ఎంతైనా మీరు వాళ్ళకి ఇస్తారు. లేదా మీరు నాకైనా ఫోన్ చేయండి, మీ అప్లైనర్కి అడగండి. లేదా మీరే యాడ్ ఫండ్ చేసేటప్పుడు ఇక్కడ యాడ్ ఫండ్ ఆప్షన్ క్లిక్ చేస్తాము. ఇక్కడ 500 rupees pay now, I agree, submit. ఇక్కడ మనం స్కాన్ క్యూఆర్ ఆప్షన్ ఉంది కదా, స్కాన్ క్యూఆర్ ఆప్షన్ను మనం తీసుకోవాలి. స్కాన్ క్యూఆర్ ఆప్షన్ ద్వారా చేసినప్పుడు ఇలా స్కాన్ క్యూఆర్ కోడ్ వస్తుంది. 4 మినిట్స్ టైమింగ్ నడుస్తుంది. ఈ 4 మినిట్స్లోనే మనము యాడ్ ఫండ్ చేయాలి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీకు అమౌంట్ మీ ఫోన్పే, గూగుల్ పే మీకు వేరే యాప్స్లో ఎక్కడ ఉన్నాయో ఆ అప్లికేషన్ ఓపెన్ చేసి ఆ అప్లికేషన్లో ఈ స్క్రీన్ షాట్ను స్కానర్లో లోడ్ చేసి ట్రాన్సాక్షన్ కంప్లీట్ చేస్తే మీకు అమౌంట్ ఈజీగా యాడ్ అవుతుంది. ఒకవేళ అలా యాడ్ కానప్పుడు ఇంతకు ముందుగా REQUEST FUND మనం మాట్లాడుకున్నట్లుగా అలా REQUEST FUND చేయాలి. ఇక్కడ యూపీఐ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ చేయవద్దు. చేస్తే కొంచెం స్లో అవుతుంది. ఒకవేళ మీరు ఈ స్కాన్ క్యూఆర్ ద్వారా చేసినా కూడా కొద్దిగా స్లో అయిందంటే మనం ఇంతకుముందు చెప్పినట్లుగా REQUEST FUND చేయాలి, అక్కడ యాడ్ అయిపోతుంది. మీకు ఫండ్ అయి యాడ్ అవుతుంది. మీరు సర్వీసెస్ యాక్టివేషన్ కానీ మీరు రీఛార్జ్ కానీ చేయవచ్చు. మీరు యాడ్ ఫండ్ చేసే ముందుగా మీ అప్లైనర్కు కానీ కాల్ చేసి అడగండి ఫండ్ కావాలి అని. మీరు అప్పుడు వారికి 500 రూపీస్, 1000 రూపీస్ ఫోన్పే, గూగుల్ pay చేసినట్లయితే మీకు వారు జడ్పేలో ఫండ్ వ్యాలెట్ పంపిస్తారు. అమౌంట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనము సపోజ్ ఒక రీఛార్జ్ చేస్తున్నప్పుడు మనము 500 ఇందులో యాడ్ చేసుకుంటే మళ్ళీ ఆ 500 స్ట్రక్ అయిపోతే 500 వచ్చే వరకు మనం ఆ రీఛార్జ్ చేయడానికి వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి యాడ్ ఫండ్ చేసేటప్పుడు కొంచెం ఇది గమనించండి. Thank you.